ఎలా ఉందండి ఇప్పుడు? అంటే ఇప్పుడు ఉన్న తరం, అప్పటి తరం నుంచి చూసారు మీరు, రెండు తరాల నుంచి, రెండు మూడు తరాల నుంచి చూసారు. సో మీ నాన్నగారు అంటే వాళ్ళందరూ కూడా కాంతారావు గారు, రాజనాల గారు వీళ్ళందరితో కలిసి నటించి చూసి అన్నీ చేశారు. తర్వాత మీరు వాళ్ళందరి గురించి విని పెరిగారు, చూశారు వారందరు రావడం, రజనీకాంత్ గారు వీళ్ళందరూ యాక్టింగ్ నేర్చుకున్నారు. మీ అబ్బాయి ఏ స్థాయిలో సక్సెస్ అవ్వడానికి మీ వైపు నుంచి ఎటువంటి పుషప్ ఉంటుంది, ఎటువైపు సపోర్ట్ ఉంటుంది? ఇప్పుడు బబుల్ గమ్ ఎలా ఉందనిపిస్తుంది? నెక్స్ట్ ఫ్యూచర్ మీ అబ్బాయి సినిమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? కుటుంబం అంతా కలిసి చూసే సినిమాలు వస్తున్నాయా?
సి, అన్ని రకాలు అన్ని సినిమాలు రావాలని కోరుకోవడం తప్పు. కొన్ని కొన్ని ఏజ్కి 18+ ఉంటాయి. కొన్ని అంటే 18+ ఉండడానికి ఏ సర్టిఫికేట్ రావడానికి బ్లడ్ కూడా, బ్లడ్ షెడ్ ఎక్కువ ఉందంటే ఏ ఇచ్చేస్తారు.
ఏ ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు అలాంటి సినిమా లేకపోతే చూడడానికి థియేటర్కి ఎవరికి రావట్లేదు.
అవును, నరకడం, కొట్టడం, పరిగెత్తడం.
అంతే కదా మరి. హీరో నరకడం లేకపోతే కుదరదు, వెంజన్స్ తీసుకోకపోతే కుదరదు, అట్లాంటివి. సో ఇప్పుడు మళ్ళీ దయ్యం సినిమాలు వస్తాయి, అవి ఏ వస్తుంది. సో ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి. కొన్ని ఏమవుతాయంటే కొన్నిట్లో రొమాన్స్ న్యాచురల్గా యూత్ని ఆకట్టుకోవడానికి రొమాన్స్ ఉంటుంది. ఒక తరంలో ఒక రకమైన రొమాన్స్ ఉంది, ఇంకో తరానికి ఒక రొమాన్స్, డిఫరెంట్ డిఫరెంట్ రొమాన్స్లు అవుతూ వచ్చింది, మారుతూ వచ్చింది. ఒక తరంలో రామారావు గారు, సావిత్రి గారు రొమాన్స్ అంటే ఆవిడ అంత దూరంలో ఉండేది, ఈయన ఎంత దూరంలో ఉండేవాడు అనుకుంటూ చేసేవాడు.
అవును, కళ్ళతోనే అంత. అవును, వెళ్ళిపోయేవారు.
లాహిరి లాహిరిలో అనుకుంటే ఎదురుగా అంత దూరంలో కూర్చొని ఈయన ఇలా ఇలా లాహిరిలా అనుకుంటే ఇలా అని చెప్పేసి ఓహో అని, ఇది మొత్తం ఆ తరం.
పడవ. అవును అవును అవును, కళ్ళతోనే అంత అభినయం అప్పట్లో.
తర్వాత కొంచెం మారేసరికి కొంచెం చేయి పట్టుకునేంత వరకు వచ్చారు.
అవును
కొంచెం తర్వాత బుగ్గను అలా టచ్ చేసి ఇలా వేలుతో టచ్ చేసి రేంజ్కి వచ్చారు.
అవును అవును.
ఆ తర్వాత కొంత మారేసరికి కొంత మారింది. రాఘవేంద్రరావు గారి ఆయన క్రియేషన్ అవన్నీ కొంత మారింది.
ఇంకా తర్వాత ఆయన క్రియేషన్, తప్పని కొట్టడం. అవును,
ఒకప్పుడు అంత దూరంగా ఉన్న రామారావు గారే అలా కొట్టారు కదా.
అలా కొట్టారు.
ఆ తర్వాత ఇంకొక స్టేజ్లో ఇంకొక రకంగా వచ్చింది. ఇంకొంచెం ఇప్పుడున్న తరంలో ఏంటంటే కొంత అంటే ఈరోజు ఎవాల్వ్ అయిన దీంట్లో కొన్ని సీన్స్ ఇంకా బోల్డ్గా చూపించడానికి ట్రై చేస్తున్నారు.
లిప్ టు లిప్ కూడా పెట్టేస్తున్నారు.
అదే ఇంకొంచెం బోల్డ్గా అయితే ఏ రేంజ్లో ఉండాలో అంత రేంజ్లో ఉంటే డెఫినెట్గా ఇబ్బంది ఉండదు.
ఎస్,
మరీ ఎక్కువైతే ఇబ్బంది.
మీరు ప్రోత్సహించరు కదా మామూలుగా కుటుంబ తరహా చిత్రాలు చెప్తారా? ఎలా మీ గైడ్ లైన్స్ ఉండిపోతుంది?
అవసరాన్ని బట్టి కుటుంబ తరహా చిత్రాలు ప్రతిదీ కుటుంబ తరహా చిత్రమే. దాంట్లో ఏ మోతాదులో ఏది చేస్తే ఉంటుందో అది చేస్తే బాగుంటుంది. దానికి మించిపోతే ఇబ్బంది ఉంటుంది.
మీ ఇద్దరు ఇస్తారా, చెప్తారా? మీ ఇద్దరు ఇలా చేయాలన్న ఇలా మీరిద్దరు చేసేస్తాడా?
మేము చెప్పం, ఎందుకంటే ఏది
ఏదైనా చెప్తే సీన్స్ అవన్నీ తను ఓన్గా చేయగలడు.
అయ్యో
సినిమాని కాదు, జనరల్గా మీరు ఇంట్లో ఇన్స్టిట్యూషన్ ఉండింది యాక్చువల్లీ.
తను వాడికి నాలెడ్జ్ ఉంది దాని మీద. మా నాన్న లీ స్ట్రాస్బర్గ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి వచ్చాడు అమెరికా.
ఓ బాగానే తర్ఫీ తీసుకున్నాడు. అమెరికాలో. ఓ.
తర్వాత ఇక్కడ.
అమెరికా వాళ్ళకి మనకి అక్కడంతా సేమ్ మీరు చెప్పినట్టుగానే వాళ్ళంతా అండర్ ప్లే కదా చేస్తారు.
It's not like that. మీరు అనుకుంటున్నారు ప్రతివాడు అండర్ ప్లే చేస్తాను, కాదు. క్యారెక్టర్ని బట్టి, క్యారెక్టరైజేషన్ బట్టి, అవసరాన్ని బట్టి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు.